కళ్యాణ మండపం బుక్ చేశాం. పురోహితుడు, వంటవాళ్ళు, భజంత్రీలు అందరినీ ఫిక్స్ చేశాం.
అవును.
రేపు పెళ్లి కొడుకు పేరు ప్రింట్ అయి పత్రికలు కూడా వచ్చేస్తాయి.
ఓహో, అతని ఇంటి పేరు కూడా తెలిసిందా?
రేపు ఊరు నుంచి మా అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చేస్తారు.
ఆ
ఇలాంటి టైంలో పెళ్ళాగిపోతే ఎలా ఉంటుంది?
ఏ ఏంటి అపశకునం మాటలు?
అదేనండి, మంచి శకునం చూసి చెప్దామని.
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఇంకా పెళ్లి కొడుకు సమాధానం చెప్పలేదు.
ఏ
అడిగితే కదా చెప్తారు.
అంటే ఇంకా పెళ్లి కొడుకుని అడగలేదా?
అవునండి, భయం భయంగా ఉంది. లోపలికి రండి, అడుగుతాను.
గుడి లోపలికి వెళ్ళి ఎవరిని అడుగుతుంది? దేవుడా, ఆడవాళ్ళు ఆడే డబుల్ గేమ్ ఆపోయా బాబు, టూ మచ్గా ఉంది.
ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం
దేవుణ్ణి చూడు.
దేవుడినే చూస్తున్నాను, మీరే నాకు దేవుడు.
ఓ, పతియే ప్రత్యక్ష దైవమా?
ఏవండి, దేవుడు వెంకటేశ్వర స్వామికి ఎంతమంది భార్యలు?
ఇద్దరు.
ఆ దేవుడు సుబ్రహ్మణ్య స్వామికి,
ఇద్దరు.
ఆయన అన్న గణేశుడికి,
ఇద్దరు.
ఆయన తండ్రి శివునికి.
ఇద్దరు. ఆ మొత్తం ఫ్యామిలీకే ఇద్దరు.
ఇప్పుడు మీరు నాకు దేవుడు. మీకు ఇద్దరు భార్యలుంటే ఏంటి తప్పు?
చూడు, దేవుళ్ళకి ఇద్దరు భార్యలు ఉండొచ్చు, కానీ ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళందరూ దేవుళ్ళు కారు. ఒక్క పెళ్ళంతోనే చచ్చిపోతున్నాం, ఇక రెండో పెళ్ళాన్ని కట్టుకుంటే పైకి వెళ్ళిపోవడమే దేవుళ్ళలాగా.
భయపడకండి, అలాంటిదేం కాదు. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి.
ఓం సమ్రాజంచ విరాజంచ విశ్రేర్వ్యాచనో గృహే లక్ష్మీ
దేవుడా, నా మొగుడు కూడా నీలాగే ఇద్దరిని పెళ్లి చేసుకోవాలి. ఆ రెండో పెళ్ళ నా చెల్లెలే కావాలి. నీకు తెలుసు నా చెల్లెలు ఆయన ఎంతగా ప్రేమిస్తోందో. పైగా తన మీద ఒట్టేసి మరీ చెప్పాను, మా వారినిచ్చి పెళ్లి చేస్తానని.
అయ్యా ఆరతి తీసుకోండి, ప్రసాదం తీసుకోండి.
హే, నీకేమన్నా అసలు చిన్న పిల్లకివ్వండి.
ఈ పిల్ల చిన్నపిల్ల.
అవును
చిన్న పిల్లే, నువ్వే ఒక బిడ్డకి తల్లి కాబోతున్నావు. ఇంకా చిన్నపిల్లల ఆటలేంటి? తినమ్మా, తిను, తినమ్మా.
వద్దు వద్దు
పొద్దున్నుంచి ఏం తినలేదు, కాస్త తినమ్మా.
వద్దు.
వద్దు, ఈ మొండి పట్టే వద్దు.
నేను అన్నం తినాలంటే ఆయన్ని నా చెల్లిని పెళ్లి చేసుకుంటానని చెప్పమనండి.
సరే, చేసుకుంటా.
ఉమ్.
నా మీద ఒట్టు.
హే అమ్మా, ఈ పిచ్చిదాన్ని తీసుకొచ్చి నాకు కట్టావు, బుద్ధి లేకపోతే సరే.
నేను పిచ్చిదాన్నే, కానీ నా చెల్లెలు చాలా తెలివైందండి.
ఇదిగో, ఇలా మూర్ఖంగా మాట్లాడకు. ఆడది దేన్నైనా ఇవ్వగలదు, కానీ తన మొగుడిని ఇంకొకరికి వదులుకోదు.
కానీ నేను అలా కాదు, నా చెల్లెల కోసం ఏమైనా ఇస్తాను.
మీనాక్షి ఫోన్ చేయి ప్లీజ్. మీనాక్షి, ఒట్టు వేయకపోతే ఏం చేస్తావు?
ఏం తినకుండా చచ్చిపోతాను.
సరే సరే, నీకోసం కాకపోయినా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా తిను.
నేనే లేనప్పుడు ఈ బిడ్డ ఎందుకు?
ఇప్పుడు ఎందుకు చచ్చిపోదాం అనుకుంటున్నావు?
మీరు లేకపోతే లహరి చచ్చిపోతుంది, లహరి లేకపోతే నేను ఎలా ఉండగలను?
ఏయ్, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
ఏ మేలు చేయలేదు. అయినా మీకేంటండి, ఒక్క మొగుడిని కట్టుకుని నేను నా చెల్లెలిగా కష్టపడేది, మీరు జాలీగా ఉండొచ్చు కదా.
అయ్యో, దీని మీద కోపం కూడా రావట్లేదే.
అయ్యో,
అత్తయ్య, సడన్ గా మీ అబ్బాయి చచ్చిపోతే మీకు ఎలా ఉంటుంది?
నోర్మై, ఏం మాట్లాడుతున్నావే? కొట్టానంట రాస్కల్.
లేదు లేదు, మాట వరుసకన్నాను.
ఆ
మీ అబ్బాయి లేకపోతే మీరు కూడా చచ్చిపోతారు కదా.
ఏయ్
నా చెల్లెలు కూడా నాకు అలాగే.
ఏయ్
అత్తయ్య, నేను ఆయన జీవితాన్ని పాడు చేయడం లేదు, నా చెల్లెలకి మంచి జీవితాన్ని పంచమని అడుగుతున్నాను. మీరైనా చెప్పండి అత్తయ్య, మీరైనా చెప్పండి.
ఇదిగో, నువ్వు పైకి లే, లేమ్మా, కొంచెం తినమ్మా.
ముందు ఆయన ఒట్టేయమని చెప్పండి.
ఆలోచించుకుని చెప్తాను.
ఇప్పుడే చెప్పాలి.
ఏమ్మా, నువ్వేమన్నా చాక్లెట్ ఐస్ క్రీమ్ అడిగేవా వెంటనే ఇచ్చేయడానికి? జీవితం అమ్మా, రెండు రోజులు ఆలోచించుకుని చెప్తాడు.
పెళ్లికి ఇంకా వారం రోజులే కదా ఉంది అత్తయ్య.
సరేం చెప్తాడులేమ్మా, నేను ఒప్పిస్తాలే.
ఆకలి.